సికింద్రాబాద్ బోర్డు కంటోన్మెంట్ నామినేటెడ్ బోర్డు మెంబర్గా నర్మదా మల్లికార్జున్ ప్రమాణ స్వీకారం చేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ బోర్డు సభ్యురాలుగా భానుక నర్మదా మల్లికార్జున్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి కార్యకర్తలతో ర్యాలీగా బయలుదేరి బోర్డు కార్యాలయానికి వచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Malkajgiri MP Etela Rajender, cantonment MLA Ganesh, cantonment board సభ్యులు, అధికారులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, నాయకురాళ్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు నిర్వహించాలని చెప్పి గతంలో కోరిన మళ్ళీ
Having become nominated member of the board, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by established and
As a nominated member, law established.
that I will faithfully discharge the duty upon which I am about to enter. Thank you, sir.
కాబట్టి మళ్ళా స్కూల్ లైబ్రరీ మళ్ళీ ఇవన్నీ కాకుండా ఇదే కాబట్టి మనకు ఉన్నటువంటి హక్కులు గర్భచేతలే కాబట్టి ఆ స్కూల్ లైబ్రరీ మళ్ళీ స్కూల్కే నడపడానికి చూస్తే లోకల్ ప్రజలకు ఉపయోగం ఉంటుంది. నేను అర్జీ చేస్తున్నాను.
తీసుకోవడానికి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. ఉన్న స్కూల్లే నడవలేదు, అక్కడ పిల్లలు చదవలేదు అనేది కూడా స్థానికులే చాలా మంది రిప్రజెంటేషన్ ఇవ్వడం అయింది. దీని గురించి ఆలోచిస్తే మల్టీపర్పస్కి.
నేను మాట్లాడతా, ఫస్ట్ పోతా నేను అలా అవసరం లేదు, మీకు అట్లా లేదు, మీ దగ్గర భూమి లేదు చెప్పి మాట్లాడతాను. కాబట్టి నేను బయట పెట్టాను, రాస్తా అయిపోతుంది.
Okay, so మనం ఈ డెసిషన్ నెక్స్ట్ బోర్డ్ మీటింగ్ వరకు
పదవి కోసం కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, మంత్రివర్యులు బండి సంజయ్ గారు, జిల్లా అధ్యక్షులు భరత్ గౌడ్ గారు, శ్యామసుందర్ గౌడ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకుల యొక్క ఆశీర్వాదంతో ఆ బాధ్యత రావడం జరిగింది. నర్మదా మల్లికార్జున్ అనేక సంవత్సరాలుగా బోర్డు మెంబర్గా, వైస్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. వారి కుటుంబం ఈ కంటోన్మెంట్ పరిధిలో ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏ అవసరమున్నా కూడా కాలుకు ముళ్ళురితే పన్నుతో పీకే సర్వీస్ చేసిన వాళ్ళు దాన్ని గుర్తించి వారికి బాధ్యత కట్టడం జరిగింది. గతంలో కంటోన్మెంట్ బోర్డు మెంబర్గా రామకృష్ణ గారిని గతంలో నామినేట్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో రక్షణ శాఖ నాయకత్వంలో ఈ కంటోన్మెంట్లో ఏ మార్పులు జరగాలన్నా ఏ అభివృద్ధి జరగాలన్నా కూడా వారి నాయకత్వంలో ఉంటుంది. కాబట్టి నేను కొత్తగా ఎంపీ అయిన తర్వాత ఈ కంటోన్మెంట్ని అన్ని రకాల అభివృద్ధి చేయడంలో కంటోన్మెంట్ పాలక మండలితో పాటుగా నేను కూడా అన్ని రకాల వాళ్ళకి తోడుగా ఉండి సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పి వారి మాట ఇచ్చిన. ఇక్కడ మరీ ముఖ్యంగా 100-150 సంవత్సరాల క్రితం ఆనాడు చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటువంటి కంటోన్మెంట్లో 99 సంవత్సరాలు వాళ్ళకు లీజుకి ఇచ్చిండ్రు, ఇల్లు కట్టుకున్నారు. పర్మనెంట్ 99 సంవత్సరాల తర్వాత పేద వాళ్ళకు 30 గజాల నుంచి 60 గజాలు ఉన్న వాళ్ళకు పూర్తి హక్కులు ఇవ్వాలని చెప్పి అంటున్నారో దాని మీద ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకొని కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారికి దాన్ని నివేదించే ప్రయత్నం చేస్తాం. అట్లనే మొన్న కరోనా సందర్భంలో శానిటేషన్ వర్కర్ చాలామంది చనిపోయారు. ఇక్కడేమో 5% కంటే ఎక్కువ కంపాన్సేట్ పోస్టులు ఇవ్వడానికి వీల్లేదు. డెఫినెట్ దాని మీద ఇప్పటికే మంత్రి గారికి చెప్పిన రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కూడా ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు అందరి కంపెన్సేట్ పోస్టులు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మీ ఆధ్వర్యంలో కూడా కంటోన్మెంట్ కూడా వన్ టైం సెటిల్మెంట్గా వీళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి వారిని కోరిన. అట్లనే కంటోన్మెంట్లో డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, కంటోన్మెంట్లో ఇళ్ల సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఇతరత్ర సమస్యల పరిష్కారంలో తప్పకుండా పాలక మండలితో పాటుగా నర్మతో పాటుగా నేను కూడా వాళ్ళకి సంపూర్ణ సహకారం అందించి కంటోన్మెంట్ ప్రజల విశ్వాసాన్ని పొందే ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తాము. కంటోన్మెంట్ మొదటి నుంచి కూడా మా పార్టీకి అండగా ఉన్న ప్రాంతం. రాబోయే కాలంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా కంటోన్మెంట్ బోర్డు మీద ఎగిరే జెండా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగురుతుంది.
అని నాకు అనిపిస్తుంది. కంటోన్మెంట్లో బీజేపీ జెండా ఎగరడానికి మీ నెక్స్ట్ ప్రణాళికలు ఏంటి?
అంటే యాక్చువల్గా గతంలో రామకృష్ణ గారు చేశారు. ఇవాళ ఒక మొట్టమొదటిసారిగా మహిళకు అవకాశం వచ్చింది, అనుభవశాలికి వచ్చింది. డెఫినెట్గా కంటోన్మెంట్లో నామినేట్ వచ్చిన తర్వాత ఎంపీగా నేనున్నా కాబట్టి, కేంద్రంలో మా ప్రభుత్వం ఉంది కాబట్టి అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉందని చెప్పి ప్రజలు విశ్వాసంలో ఉన్నారు కాబట్టి ఇంత గొప్ప జరిగింది.
అన్న, గత 5 సంవత్సరాలు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.